Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఒక ఇంపార్టెంట్ కనెక్షన్ గురించి మాట్లాడుకుంటున్నాము. మన వర్కింగ్ క్లయింట్స్ కానీ ఆన్లైన్ క్లయింట్స్ కానీ ఎక్కువగా అడిగే క్వశ్చన్, ఎస్పెషల్లీ పెళ్లి కాలేని వాళ్ళు, లేదంటే మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిన వాళ్ళు ఈ క్వశ్చన్స్ ఎక్కువగా రేజ్ చేశారు. So that is why we're doing a topic on bulky uterus and its connection with pregnancy. అంటే ఒకవేళ కనుక మీరు Bulky Uterus సఫర్ అవుతున్నట్లయితే ప్రెగ్నెంట్ అవ్వచ్చా, ఛాన్సెస్ ఉన్నాయా, ప్రెగ్నెన్సీలో ఎలాంటి కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంది, ఒకవేళ కాంప్లికేషన్స్ వస్తే దాన్ని ఎలా డీల్ చేసుకోవాలి, Bulky Uterus సిమ్టమెటాలజీ ఏంటి, దాన్ని ముందే మనం ఎలా గుర్తించుకోవాలి, ఒకవేళ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నట్లయితే ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, ఇట్లాంటివన్నీ ఈ రోజు మాట్లాడుకుందామండి. అండ్ దాంతో పాటు మనకి ట్రీట్మెంట్ ఆప్షన్స్లో బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటంటో కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం. So let's dive into the topic to know more about it. So what is bulky uterus అంటే, Bulky Uterus అంటే ఏంటి మొదటగా తెలుసుకుంటే దాని సిమ్టమటాలజీ ఇంకా దాని కాంప్లికేషన్స్ మనం తర్వాత తెలుసుకోవచ్చు. గర్భం లేనప్పుడు అంటే వితౌట్ ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు యూట్రస్ అనేది ఎన్లార్జ్ అయింది అనుకోండి, అంటే యూట్రస్ సైజ్ పెరిగితే అండ్ మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే పీరియడ్ ప్రాబ్లమ్స్ ని కాజ్ చేస్తుంటే, సో దాన్ని మనం Bulky Uterus కన్సిడరేషన్ లోపలికి తీసుకుంటాం. Next, what are the signs and symptoms of bulky uterus అంటే Bulky Uterus యొక్క లక్షణాలు ఏంటి ఏంటి ఎలా మనం తెలుసుకోవచ్చు Bulky Uterus ఉందేమో అని. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్ అండి. మీరు ఎప్పుడైనా సరే స్టార్టింగ్ అంటే మీ పీరియడ్ని ఎప్పుడు ట్రాక్ చేసుకోవాలి. ప్రతి అమ్మాయి తన పీరియడ్ని ట్రాక్ చేసుకోవాలి. ఎన్ని రోజులు సైకిల్ నాకు ఉంటుంది, ఎన్ని రోజులు నాకు బ్లీడింగ్ అవుతుంది, ఎన్ని రోజులు నాకు సైకిల్ కి మధ్యలో సైకిల్ కి మధ్యలో ఏమైనా బ్లీడింగ్ అవుతుందా, లేదు అని అంటే వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవుతుందా, అంటే లుకోరియా, వైట్ డిశ్చార్జ్ లుకోరియా అంటాం, లుకోరియా ఎక్కువ అవుతుందా, థిక్ గా అవుతుందా, థిన్ గా అవుతుందా, కలర్ ఏమన్నా మారుతుందా, పీరియడ్ బదులు వైట్ డిశ్చార్జ్ అవుతుందా, ఇట్లాంటి కన్సిడరేషన్స్ అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ లాస్ట్ మెన్స్ట్రల్ పీరియడ్ ఎప్పుడు అని అంటే తెలియదండి, ఉండొచ్చు ఒక ఇరవై రోజుల ముందు ఉండొచ్చు అని అంటారు మన దగ్గరకు వచ్చినప్పుడు. లేదు అని అంటే మీకు ఈ లాస్ట్ పీరియడ్ కాకుండా అంతకుముందు last period, previous last period ఎట్లా వచ్చింది అని అంటే తెలియదండి అని అంటారు. సో మీరు సిమ్టమటాలజీ కరెక్ట్ గా చెప్పకపోతే డయాగ్నోసిస్ కి మనం ఇన్వెస్టిగేషన్స్ ఎక్కువ చేయించాల్సి ఉంటుందండి. అంటే ల్యాబ్ టెస్ట్లు ఎక్కువ చేయించాల్సి ఉంటుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, ల్యాబ్ టెస్ట్లు ఎక్కువ చేయించినప్పుడు ఒక్కొక్కసారి టూ టు త్రీ డయాగ్నోసిస్ అనేది ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ యూట్రస్ స్కాన్ చేయించారండి. యూట్రస్ స్కాన్ చేయించినప్పుడు Bulky Uterus తో పాటు Fibroids ఉంది, లేదు అని అంటే ఎండోమెట్రియోసిస్ అని క్వశ్చన్ మార్క్ పెడతారు, మళ్ళీ ఎంఆర్ఐ కానీ ఏమైనా తీయించుకోమని చెప్పి. మీరు కనుక సిమ్టమటాలజీ కరెక్ట్ గా ప్రెజెంట్ చేసినట్లయితే ఎక్కువ ఎన్ నెంబర్ ఆఫ్ టెస్ట్లు అనేది చేయించాల్సిన అవసరం ఉండదు. అండ్ దాంతో పాటు డయాగ్నోసిస్ తొందరగా అయితే మీకు ట్రీట్మెంట్ తొందరగా స్టార్ట్ చేయొచ్చు. వన్స్ ట్రీట్మెంట్ తొందరగా స్టార్ట్ చేశాక రిలీఫ్ కూడా మీకు తొందరగా అవుతుంది. మీకు బ్లీడింగ్ ఎక్కువ రోజులు, కొంతమంది హెవీ బ్లీడింగ్ అయింది అని అంటారు. హెవీ బ్లీడింగ్ అంటే మీ లెక్కలో ఏంటి హెవీ బ్లీడింగ్?
ఎన్ని నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ అవుతున్నాయి అనేది కూడా మీరు లెక్క పెట్టుకోవాలి. సో దాన్ని బట్టి డాక్టర్కి అర్థం అవుతుంది మీకు బ్లీడింగ్ హెవీ అవుతుందా లేక మీకు అనిపిస్తుంది హెవీ బ్లీడింగ్ అవుతుంది అని. కొంతమందికి ఏంటంటే చాలా తక్కువ బ్లీడింగ్ అవుతుంది, ఒక్కొక్కసారి ఒక ప్యాడ్ ఎక్స్ట్రా అయినా కూడా హెవీ బ్లీడింగ్ కింద తీసుకుంటూ ఉంటారు. మీరు చేసే వర్క్ కానీ మీ మూమెంట్స్ కానీ, లేదు అని అంటే ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు అయ్యేది తక్కువ రోజులు అయ్యి ఎన్ నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ ఎక్కువ అవుతాయి. సో ఎలా అవుతుంది, ప్యాడ్ ఫుల్ గా నిండుతుందా లేదా, ఎవ్రీ లిటిల్ థింగ్ కౌంట్స్ అండి. ఇది మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఏ అమ్మాయి అయినా పీరియడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు, అంటే తన మెన్స్ట్రల్ సైకిల్ అంతా అందరి దగ్గర ఫోన్స్ ఉన్నాయి కదండి, ఆ ఫోన్స్ లో ఏ రోజున వస్తుంది, ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ అవుతున్నాయి, ప్యాడ్ కంప్లీట్ గా ఫిల్ అవుతుందా ఫిల్ అవ్వట్లేదా, కలర్ ఆఫ్ the blood ఏంటి, క్లాత్స్ పడుతున్నాయా క్లాత్స్ పడట్లేదా, ఏ పొజిషన్ లో నాకు ఎక్కువ క్లాత్స్ పడినట్టు అనిపిస్తున్నాయి, లేదంటే ఏమైనా స్ట్రెస్ తీసుకుంటున్నప్పుడు నాకు మెన్సెస్ ఇర్రెగ్యులర్ అవుతుందా. కొంతమందికి మెన్సెస్ డిలే అయిపోతుంది, వాళ్ళకి డిలే అయిందని కూడా తెలియదు. కొంతమందికి ఇర్రెగ్యులర్ ఉంటుంది, అది ఇర్రెగ్యులర్ అని కూడా తెలియదు. ఉండొచ్చు అండి, నలభై రోజులు అయ్యొచ్చు, ట్వంటీ డేస్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి థర్టీ డేసే ఉంటుంది, బట్ వాళ్ళు కన్సిడరేషన్ లోకి సరిగ్గా తీసుకోరనమాట. సో ఇది చాలా important and every women who is having her menstruation compulsory note చేసుకోవాల్సిన అవసరం ఉంది. Any irregularity, especially bulky uterus irregularities ఎట్లా కనిపిస్తాయంటే పీరియడ్ అనేది ఎక్కువ రోజులు అవుతుంది, మెనరేజియా అవుతుంది, అంటే పీరియడ్ ఎక్కువ రోజులు అవుతుంది. లేదు అని అంటే పీరియడ్ కి పీరియడ్ కి మధ్య టైం గ్యాప్ ఏదైతే ముప్పై రోజులు ఇరవై ఎనిమిది రోజులు టైం గ్యాప్ ఉంటుందో ఆ టైం గ్యాప్ అనేది ఇరవై రోజులకి పదిహేను రోజులకి పడిపోతుంది. ప్రతి పదిహేను రోజులకి పీరియడ్ రావడం, లేదంటే పీరియడ్ ఐదు రోజులు అయినా కూడా ప్యాడ్స్ ఎక్కువగా నిండిపోవడము, ఇట్లాంటి కండిషన్స్, క్లాత్స్ ఎక్కువ పడిపోవడం, ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. దాంతోపాటు పెయిన్ రావడం పీరియడ్స్ అప్పుడు, అరగ తినింది అరగకుండా బ్లోట్ అయిపోవడం పొట్ట, ఫ్రీక్వెంట్ గా యూరిన్ అనేది రావడము, దాని తర్వాత constipation, especially frequent urination and constipation, అంటే మోషన్ పాస్ చేయడం ఇబ్బంది అవ్వడం కానీ, లేదంటే టూ త్రీ డేస్కి ఒకసారి పాస్ చేయడం కానీ ఇట్లాంటివి ఉంటాయి. ఇట్లాంటిది ఏదైనా especially bulky uterus with fibroid combination లో మనకి సిమ్టమ్స్ ఫ్రీక్వెంట్ యూరినేషన్, కాన్స్టిపేషన్ కనిపిస్తుంది. దాంతోపాటు పీరియడ్ అప్పుడు పెయినే కాకుండా మనకి ఎప్పుడు చూసినా ఇక్కడ పొత్తి కడుపు దగ్గర ఏదో బరువుగా ఉన్నట్టు, ఏదో సంచి కట్టుకున్నంత బరువుగా ఉన్నట్టు, కిందకి లాగుతున్నట్లు, దాని తర్వాత ఇక్కడ ఎత్తుగా ఇట్లా స్వెల్లింగ్ అంటాం కదండి, అంటే వాసినట్టు అనిపించడం, ఇట్లాంటి అన్ని కండిషన్స్ మనకి Bulky Uterus లో కనిపిస్తాయి. నెక్స్ట్ మనం ఈ రోజు ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. ఎప్పుడైనా సరే if you're getting pregnant or if you're planning for pregnancy, conception అంటే ఏంటి, ప్రెగ్నెన్సీ అంటే ఏంటి, ఎన్ని రోజులు ప్రెగ్నెంట్ ఉంటారు, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు సిమ్టమ్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడం ప్రతి ఒక్క విమెన్ is very important. అంటే ఎందుకు తెలుసుకోవడం ఇంపార్టెంట్ అంటే ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారు అని అంటే స్పాటింగ్ అయినా అవ్వచ్చేమో అని అనుకుంటారు. లేదు అని అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది, వాంతులు ఎక్కువైపోయి కళ్ళు తిరిగిపోయినప్పుడు ఇది కామన్ ఫస్ట్ ట్రైమిస్టర్లో, అంటే ఫస్ట్ మూడు నెలల్లో ఇది కామన్ అనుకొని కొన్ని టాబ్లెట్లు వాడతారు, కొన్ని టాబ్లెట్లు వాడరు. ఒక్కొక్కసారి ఐరన్ కాల్షియం కలిపి తీసేసుకుంటూ ఉంటారు. ఇట్లాంటి చాలా మిస్టేక్స్ చేస్తారు. మీరు కనుక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నట్లయితే, లేదు అని అంటే ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకుంటే ప్రైమరీ థింగ్ కన్సెప్షన్ అంటే ఏంటి, ఏ రోజుల్లో ఇంటర్కోర్స్ చేస్తే ప్రెగ్నెంట్ అవుతారు, లేదు అని అంటే ఏ రోజుల్లో చేయకూడదు, అండ్ ఎలాంటి కండిషన్స్ పాటించాలి, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి, వన్స్ ప్రెగ్నెంట్ అయ్యాక ఎలాంటి కండిషన్స్లో మీరు ఫుడ్ తినాలి, పొజిషన్స్ ఎట్లాంటివి ఉండాలి, ఎక్సర్సైజెస్ ఏమేమి చేయాలి అనేది basic knowledge is very important. Compulsory మీరు నెట్ అందరి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి కాబట్టి చదవడం చాలా ఇంపార్టెంట్. సో ఈ రోజు మనం Bulky Uterus అండ్ ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అసలు ఫస్ట్ కన్సెప్షన్ అంటే ఏంటో మాట్లాడుకుందాం. సో కన్సెప్షన్ అంటే ఏంటి అని అంటే, ఎప్పుడైతే మన ఎగ్ రిలీజ్ అవుతుందో ఆ ఎగ్ రిలీజ్ అయిన ఎగ్ స్పర్మ్ ఎప్పుడైతే ఈదుకుంటూ వెళ్ళి ఎగ్ ని కలుస్తుందో, మీట్ అవుతుందో, అది ఫర్టిలైజేషన్ అని అంటాం అనమాట. అక్కడ దగ్గర నుంచి కొన్ని వీక్స్ వరకు మనం కన్సెప్షన్ పీరియడ్ కింద తీసుకుంటాం. అంటే ఎప్పుడైతే ఆ ఫర్టిలైజేషన్ అయ్యి ఆ ఎంబ్రియో అనేది మనకి ఫామ్ అయ్యి అది ఇంప్లాంటేషన్ అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ లోపల, గర్భసంచి దగ్గర నుంచి రెండు ట్యూబ్లు ఉంటాయండి. ట్యూబ్ లోపల ఫర్టిలైజేషన్ అంటే స్పర్మ్ అనేది కలుస్తాయి. ఆ కలిసిన తర్వాత నుంచి అది కిందకు వచ్చి యూట్రస్ దగ్గర గర్భసంచి లోపల అటాచ్ అవుతుంది. అక్కడి వరకు మనం దాన్ని కన్సెప్షన్ పీరియడ్ కింద తీసుకోవచ్చండి. ఓకేనా? సో వన్స్ కన్సెప్షన్ అయిపోయిన తర్వాత, కన్సెప్షన్ అంటే ఏంటి, ఫర్టిలైజేషన్ ప్లస్ ఇంప్లాంటేషన్ వరకు మనం కన్సెప్షనల్ పీరియడ్ కింద తీసుకోవచ్చు. Next fetal development. Fetal development అంటే ఏంటి? మనకి వన్స్ కన్సెప్షన్ అయిపోయింది అంటే వన్స్ గర్భసంచి దగ్గర ఇంప్లాంటేషన్ అయిపోయింది. ఇంకా క్లియర్గా చెప్పాలనుకుంటే ఇది మనకి యూట్రస్ అనుకోండి. యూట్రస్ కి సైడ్ న ఈ ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర కన్సీవ్ అవుతారు, కన్సెప్షన్ అవుతుంది. అది మూవ్మెంట్ అయ్యి ఇక్కడ గర్భసంచి లోపల అతుక్కుంటది. ఇక్కడ నుంచి మనకి పెరగడం అనేది జరుగుతుంది ఫీటస్. ఇక్కడ చూసారు కదా, fourth week, eighth week, twelfth week, ఇట్లాగా ఫార్టీ వీక్స్ వరకు మనకి బేబీ అనేది స్లోగా గ్రోత్ అనేది ఉంటుంది. సో ఫీటల్ డెవలప్మెంట్ లో ఏమేమి ఇంక్లూడ్ అయి ఉంటాయి అని అంటే, ఫీటల్ డెవలప్మెంట్ వన్స్ ఇంప్లాంటేషన్ అంటే వన్స్ గర్భసంచి అతుక్కున్న తర్వాత బేబీ గ్రో అవ్వడం, బేబీకి బ్లడ్ సప్లై ఎలా ఉంది, బేబీ ఆర్గన్స్ ఎట్లా డెవలప్ అవుతుంది, కదలికలు ఎట్లా ఉన్నాయి, మూమెంట్స్ ఎట్లా ఉన్నాయి, మదర్ ఫీల్ అవుతున్నారా లేదా, హార్ట్ బీట్ ఎట్లా ఉంది, ఆర్గన్ డెవలప్మెంట్ అన్ని కూడా ఫీటల్ డెవలప్మెంట్ లోపలికి వస్తాయి. ఎందుకు ఫీటల్ డెవలప్మెంట్ ఇంపార్టెంట్ అంటే, ఫీటస్ కనుక కొన్ని కండిషన్స్ లో సరిగ్గా గ్రో అవ్వకపోతే అబార్షన్స్ జరిగే, మిస్క్యారేజెస్ ఇట్లాంటి జరిగే అవకాశం ఉంటుందండి. అందుకే ఫీటల్ డెవలప్మెంట్, ఫీటల్ డెవలప్మెంట్ కి తగిన టెస్ట్లు అన్ని కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ మదర్ బ్లడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫీటల్ డెవలప్మెంట్ అంటే ఏంటి? It is the period of time where it begins from the ninth week. Ninth week తర్వాత నుంచి ఫర్టిలైజేషన్ అయిన తర్వాత బర్త్ వరకు, అంటే బేబీ పుట్టేంత వరకు ఉన్న పీరియడ్ ని మనం ఫీటల్ డెవలప్మెంట్ పీరియడ్ కింద తీసుకుంటాము. ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇప్పుడు మనం Bulky Uterus గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అసలు కన్సీవ్ అంటే ఏంటి, అంటే ఫర్టిలైజేషన్ అంటే ఏంటి, కన్సెప్షన్ అంటే ఏంటి, ఫీటల్ డెవలప్మెంట్ ఎందుకు ఇంపార్టెంట్, ఇవన్నీ మాట్లాడుకున్నాం కదండి. సో ఇప్పుడు Bulky Uterus ఉన్న వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వాలనుకుంటే అవ్వచ్చా?
అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా మనము క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసుకుందాం. First of all bulky uterus ఉంటే కన్సెప్షన్ అంటే కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. ఎందుకు కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది? ఇది మీరు కనుక మన వీడియోస్ చూసినట్లయితే మనం ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నామండి, Bulky Uterus అండ్ కాజెస్ అంటే కారణాలు అనే వీడియో ఆల్రెడీ చేస్తున్నాము. ఆ లింక్ అనేది మనం కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చి ఉంటాను. ఆల్రెడీ మీరు కనుక ఆ వీడియో చూసుంటే ఇది ఇంకా క్లియర్ గా అర్థం అవుతుంది. ఇది ఇంకా అర్థం అవ్వాలి, ఎవరైనా వీడియో చూడలేని వాళ్ళు ఉంటే ఫస్ట్ వెళ్ళి ఆ వీడియో చూడండి, అప్పుడు మీకు ఇంకా బెటర్ అసెస్మెంట్ అనేది వస్తుంది. సో కన్సీవ్ అవ్వడానికి ఎందుకు ప్రాబ్లం అవుతుంది? Bulky Uterus తీసుకుంటే కనుక ఇది గర్భసంచి అని అనుకుందామండి, ఓకేనా? ఇవి ట్యూబ్స్ అనుకుందాము, ఇది ఓవరీస్ అన్నమాట, ఓకేనా? ఓకే, ఇటు సైడ్ ఉంటుంది, అటు సైడ్ కూడా ఉంటుంది. Bulky Uterus అంటే యూట్రస్ అనేది థిక్ అయిపోవడం అనేది Bulky Uterus కింద తీసుకుంటాం కదా. థిక్ అవ్వడానికి కారణాల్లో మనకి fibroids one of the reason అండి, ఓకేనా? సో Fibroids అంటే ఏంటి? ట్యూమర్స్, బినైన్ ట్యూమర్స్ అని అనొచ్చు. అంటే ట్యూమర్స్ మనం రెండు రకాల కింద తీసుకోవచ్చు, ఒకటి క్యాన్సరస్, ఒకటి నాన్ క్యాన్సరస్. Fibroids అనేవి నాన్ క్యాన్సరస్ ట్యూమర్స్ అని అంటాము. ఇవి గనక ఇక్కడ ఉన్నాయనుకోండి, ఈ ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర ఉన్నాయనుకోండి, అప్పుడు స్పర్మ్ వచ్చినా వెళ్ళడానికి అవకాశం ఉందంటారా? లేదు. ఎగ్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఉంటుంది, ఎగ్ని మీట్ అవ్వడానికి ఇక్కడ ఒక గేట్వే లాగా అయిపోతుందండి. సో అట్లాగా ఏమన్నా ఫైబ్రాయిడ్ తో పాటు Bulky Uterus గనక కాంప్లికేట్ అయ్యి ఉంటే ఫర్టిలైజేషన్ అంటే స్పర్మ్ అండ్ ఎగ్ కలిస్తే దానికి ఇబ్బంది అవుతుంది. ఉత్తి bulky uterus, very mild bulky uterus without any fibroids ఉంటే కన్సెప్షన్ కి ప్రాబ్లం అవ్వదు. ఇక్కడ క్లారిటీ ఇచ్చేసాం. సెకండ్ థింగ్, వన్స్ కన్సీవ్ అయిన తర్వాత ఇక్కడ ఫర్టిలైజేషన్ అయిపోయింది, వచ్చి ఇక్కడ అతుక్కోవాలి కదండి, ఇక్కడ అతుక్కొని బేబీ గ్రో అవ్వాలి కదా, సో దానికి ఏమైనా ప్రాబ్లం వస్తుందా అది కూడా చూద్దాం. డిఫికల్టీ విత్ ఇంప్లాంటేషన్ అంటే వచ్చి అతుక్కోవడానికి ప్రాబ్లం అవుతుంది. ఎందుకు ప్రాబ్లం అవుతుంది అనేది కూడా ఒకసారి చూద్దామండి. మనం ఇది యూట్రస్ కింద తీసుకున్నాం కదండి. ఫైబ్రాయిడ్తో కనుక కాంప్లికేట్ అయ్యి ఉంటే, లేదు ఎండోమెట్రియోసిస్తో కనుక కాంప్లికేట్ అయ్యి ఉంటే, లేదు ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాతో కనుక కాంప్లికేట్ అయ్యి ఉంటే, అంటే గర్భసంచి లోపల ఇన్నర్ లేయర్లో ఏమైనా ప్రాబ్లం అయ్యి, లేదు అని అంటే ఒక్కొక్కసారి PCOS ఇట్లాంటి వాటితో ఏమైనా కాంప్లికేట్ అయ్యి, లేదంటే Hormonal Imbalance కనుక కాంప్లికేట్ అయ్యి ఉంటే ఈ ఎండోమెట్రియల్ లేయర్ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి సరిగ్గా పెరగదు, లేదా ఎక్కువ తిక్కుగా పెరిగిపోతుంది, లేదా ఫైబ్రాయిడ్ ఏమన్నా ఉన్నట్లయితే ఈ వేని ఇట్లాగా ఇలా వచ్చే దారిని ఏం చేస్తుంది, ఇది క్యావిటీ ఇంత ఉండాలి కదా, ఈ క్యావిటీని చిన్నగా చేసేస్తుంది ఫైబ్రాయిడ్. అప్పుడు బేబీ అతుక్కోవడానికి ప్రాబ్లం అంటే ఇంప్లాంటేషన్ ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫైబ్రాయిడ్ తో కాంప్లికేషన్ లేకుండా, ఎండోమెట్రియోసిస్ are endometrial హైపర్ప్లేషియాతో కాంప్లికేషన్స్ లేకుండా ఉంటే ఇంప్లాంటేషన్ కి అంత ప్రాబ్లం అవ్వకపోవచ్చు, అవ్వచ్చు. ఎందుకంటే Bulky Uterus లో కొంచెం ఎండోమెట్రియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది సివియర్ స్టేజ్ లో లేనప్పుడు ఇంప్లాంటేషన్ కి ఎట్లాంటి ప్రాబ్లం అవ్వదు. ఒకవేళ కనుక కాంప్లికేషన్స్ తో పాటు ఉంటే ఇంప్లాంటేషన్ అంటే అతుక్కోవడానికి ప్రాబ్లం అవుతుంది, ప్రెగ్నెన్సీ అనేది నిలవదు.
Next, risk of miscarriages. ఎప్పుడు వస్తుంది రిస్క్ ఆఫ్ మిస్క్యారేజెస్ అంటే Hormonal Imbalance ని పెళ్లి కాక ముందు కానీ పెళ్ళి అయినాక మీరు కనుక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు ఖచ్చితంగా అందరు చేపించుకోవాల్సింది సిబిపి, కంప్లీట్ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. బ్లడ్ ఎలా ఉంది ఏంది తెలుసుకోవడానికి హార్మోనల్ టెస్ట్ చేయించుకోవాలి. టెస్టోస్టెరాన్ లెవెల్ ఎలా ఉంది, ప్రొలాక్టిన్ లెవెల్ ఎలా ఉంది, ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ ఎట్లా ఉన్నాయి. దాంతోపాటు యాంటీ ములేరియన్ హార్మోన్ అంటే నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఎంత ఉంది, ఫర్టిలిటీ రేట్ ఎట్లా ఉందని తెలుసుకోవడానికి మనం ఏఎంహెచ్ టెస్ట్ అనేది చేపించుకుంటాం. ఓకేనా? వన్స్ ఈ టెస్ట్లు అన్ని నార్మల్ వచ్చిన తర్వాత, లేదంటే దీంట్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా యూఎస్జీ స్కాన్ కూడా అందరు అమ్మాయిలు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్న ముందు చేయించుకోవాల్సిన టెస్ట్. ఎందుకు చేయించుకోవాలి? యూట్రస్ బాగానే ఉందా? కొన్ని కొన్నిసార్లు సిమ్టమ్స్ ఉండకపోవచ్చు అండి కొంతమందికి, అండ్ సిమ్టమ్స్ ఉన్నా కొంతమంది పట్టించుకోకపోవచ్చు. అప్పుడు ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం అయ్యేదానికన్నా ముందు నుంచే కనుక మనం ఈ స్కాన్ అవన్నీ చేయించుకొని ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకున్నట్లయితే better outcome, much much better quality of baby అనేది ఉంటుంది. ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీ బట్టే బేబీ క్వాలిటీ అనేది ఉంటుంది. అంటే బేబీ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ కానీ, బేబీ యొక్క ఫంక్షనింగ్ కానీ, రెస్పాన్స్ కానీ, యాప్గార్ స్కోర్ కానీ అంత మంచిగా ఉంటుంది. ఓకేనా? సో ఒకవేళ కనుక మీకు ఇట్లాంటి ప్రాబ్లం ఏదైనా ఉందంటే ఫస్ట్ దానికి ట్రీట్మెంట్ వాడడం చాలా ఇంపార్టెంట్, బేబీ ప్లాన్ చేసుకునే దానికన్నా ముందే. ఓకే, మీకు తెలియకుండా ప్రెగ్నెన్సీ వచ్చింది, Bulky Uterus ఉంది, మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉంది అని అంటే చెప్పింది చెప్పినట్టు మెడికేషన్ వాడడం, టైమ్లీగా టెస్టులు చేయించుకోవడము, దాంతోపాటు హార్మోన్స్ని ఫ్లక్చువేట్ చేయకుండా స్ట్రెస్ తక్కువ తీసుకోవడం వల్ల ఈ మిస్క్యారేజెస్ are అబార్షన్స్ని అవాయిడ్ చేయొచ్చు చాలా మటుకు. మీరు ఇంకా స్ట్రెస్ తీసుకొని లేదు అని అంటే ప్రెగ్నెన్సీలో మెడికేషన్ సరిగ్గా వాడుకున్నట్లయితే, Bulky Uterus సైజ్ చాలా పెద్దగా ఉన్నట్లయితే మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ రిస్క్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. Next, fetal growth restriction and preterm labour. Fetal growth restriction అంటే బేబీ నెలలు అయ్యే కొద్దీ పొట్ట పెరుగుతూ ఉంటది కదండి, అంటే బేబీ గ్రో అవుతున్నట్టు లెక్క, అవునా కదా? మనకి Bulky Uterus లో ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే యూట్రస్ లావ్ అయిపోయింది. సో దానికి బ్లడ్ సప్లై, దాన్ని సస్టైన్ చేయడానికి బాడీ దానికే బ్లడ్ సప్లై ఎక్కువ ఇస్తూ ఉంటది. సో బ్లడ్ సప్లై ఎవరికి ఎక్కువ ఉండాలి? బేబీకి ఎక్కువ ఉండాలి. బట్ ఇక్కడ బేబీకి బ్లడ్ సప్లై తగ్గుతుంది, ఈ యూట్రస్ అనేది బ్లడ్ సప్లై ఎక్కువగా తీసుకుంటుంది. దాని వల్ల కూడా బేబీకి సరిగ్గా బ్లడ్ సప్లై అందక మంచిగా ఫార్మ్ అయ్యే ఛాన్స్, అంటే ఫార్మేషన్ సరిగ్గా ఉండకపోవచ్చు. ఓకేనా? And next, preterm labour and delivery. Already పొట్ట Bulky Uterus ఉన్న వాళ్ళకి ఉబ్బి ఉంటుంది, అంటే లావుగా ఉంటుంది. అది మైల్డ్గా ఉంటే పర్వాలేదు, సివియర్ స్టేజ్లో ఉంటే లావుగా పొత్తు కడుపు కూడా ఉబ్బినట్టు ఉంటుంది. సో వన్స్ పొత్తి కడుపు ఉబ్బింది, దాని తర్వాత మనకి బేబీ ఇంప్లాంటేషన్ అయితే పెరిగే ఛాన్స్, బేబీ మంచిగా గ్రో అయ్యి మూమెంట్స్ ఇచ్చే ఛాన్స్ ఉండదు, అంటే ఆ స్పేషియస్నెస్ అనేది ఉండదండి. దానివల్ల ముందుగానే కొంతమంది సెవెంత్ మంత్ లో ఎయిత్ మంత్ లో పుట్టడం అనేది Bulky Uterus లో one of the risk factor, పుట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
సో మీరు కనుక bulky uterus, fibroids, P C O S, P C O D, endometriosis, adenomyosis ఇట్లా దేంతో బాధపడుతున్నా కూడా మీరు ఖచ్చితంగా చూసుకోవాల్సింది ఏంటి అని అంటే ముందస్తుగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్న ముందే వీటికి అన్నిటికీ ట్రీట్మెంట్ చేపించేసుకోవాలి. లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది చేయడం చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత కనుక మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే you will have a beautiful baby. Next important considerations ఏంటి? ఇప్పుడు చూసిన వాళ్ళు ఒకవేళ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నారు భయపడిపోవాలా? భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు? ఇండివిజువల్ వేరియబిలిటీ అంటే మీ కండిషన్ ఇంకొకరి కండిషన్తో ఎప్పుడు పోల్చుకోవద్దు. వాళ్ళకి మంచిగా పుట్టలేదేమో నాకు అట్లా అట్లా అవ్వకపోవచ్చు అండి. మీ కండిషన్ ఎట్లా ఉంది, మీ హార్మోన్స్ ఎట్లా ఉన్నాయి, ఒక డాక్టర్ని కన్సల్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఏదైనా రోగం వస్తే ఇంకొకరికి అదే డిసీజ్ ఉన్న వాళ్ళతో మాట్లాడతారు తప్ప డాక్టర్తో మాట్లాడడానికి వీళ్ళు టైం తీసుకోరు. సో కంపల్సరీ డాక్టర్ కన్సల్టేషన్ చేయించుకోండి. అండ్ దాంతోపాటు ఒక్కొక్కరి కేసు ఒక్కొక్కలాగా ఉంటుంది, అందరిది ఒకేలా ఉండాలని లేదు. Second thing, underlying cause, complication ఎట్లా ఉంది, mild bulky uterus, severe bulky uterus accompanied with fibroids or endometriosis or adenomyosis, ఇట్లా కాంప్లికేషన్స్ ఎట్లా ఉన్న దాన్ని బట్టి మీ కేసు అనేది టర్న్ అవుట్ అవుతుంది. And early diagnosis and management is always important. ఎందుకు? పీరియడ్ సరిగ్గా వస్తుందా లేదా అనేది మనం కరెక్ట్గా ట్రాక్ చేసుకున్నట్లయితే అప్పుడు మనం తొందరగా ఏదైనా చేంజ్ రాగానే టెస్టులు చేయించుకోవడం, కన్సల్టేషన్ తీసుకోవడం, మెడిసిన్స్ వాడడం వల్ల తొందరగా ఎర్లీగా డయాగ్నోస్ అవుతుంది, తొందరగా ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంటుంది, తొందరగా తగ్గిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇది ఖచ్చితంగా మీరు కన్సిడరేషన్ లోకి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ కనుక మీరు ఈ Bulky Uterus ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నట్లయితే కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో ఎలాంటి ట్రీట్మెంట్స్ మనకి అవైలబుల్ గా ఉన్నాయనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఎప్పుడైనా సరే మనకి కామన్ గా ఇచ్చేది ఓరల్ కాంట్రసెప్టివ్స్ ఇస్తారు. ఎందుకు అని అంటే ఓరల్ కాంట్రసెప్టివ్స్ వల్ల ప్రొజెస్ట్రాన్ లెవెల్ ఏదైతే పడిపోయిందో దాన్ని కౌంట్రాక్ట్ చేయడానికి, లేదు అని అంటే మనకి జిఎన్ఆర్హెచ్ ఎగోనిస్ట్ అంటే మెనోపాజ్ లైక్ స్టేట్ క్రియేట్ చేయడానికి, దాని తర్వాత మెరీనా అని అంటారు కామన్ లాంగ్వేజ్, ఐయూసిడిస్ పెట్టడం, ఇవి కామన్ హార్మోనల్ థెరపీస్లో. బట్ దీంట్లో ఒక ప్రాబ్లం ఉందండి. ఏ ప్రాబ్లం ఉంది అని అంటే హార్మోనల్ థెరపీస్ కనుక వాడినట్లయితే హార్మోనల్ థెరపీస్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జిఎన్ఆర్హెచ్ మెడికేషన్ వాడుతున్నట్లయితే కరెంట్గా ఒక మెనోపాజ్ లాంటి స్టేజ్ క్రియేట్ అయిపోతుంది, వెజైనల్ డ్రైనెస్, హాట్ ఫ్లషెస్ రావడము, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, దాంతోపాటు మనకి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలని అనుకున్నప్పుడు ఇట్లాంటి మెడికేషన్స్ వాడలేము. అండ్ దాంతోపాటు ఓరల్ కాంట్రసెప్టివ్స్ కానీ లేదు అని అంటే ఐయూసిడీస్ కానీ, ఈ మెరీనాని పెట్టించుకున్నప్పుడు సరిగ్గా థ్రెడ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. థ్రెడ్ మిస్ప్లేస్ అయినా ఏదైనా మెరీనా అటు ఇటు జరిగినా యూట్రస్ హోల్ పడే ఛాన్స్ ఉంటుంది, పర్ఫరేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ దాంతోపాటు హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే వెయిట్ గెయిన్ అవ్వడము, దాని తర్వాత మధ్యలో బై మిస్టేక్ ఒక రెండు రోజులు మానేసిన, ఒక రెండు నుంచి ఐదు రోజుల మధ్యలో మానేసిన మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడము, దాని తర్వాత హెయిర్ ఫాల్ అయిపోవడము, స్కిన్ యాక్నే రావడము, స్కిన్ ఆయిలీ అయిపోవడము, మూడ్ స్వింగ్ సివియర్ అయిపోవడము, ఇట్లాంటి కండిషన్స్ కూడా ఉన్నాయి. పోనీ ఈ కండిషన్స్ భరించిన తర్వాత కంపల్సరీ తగ్గుతుంది అంటే it is not proven that ఈ హార్మోనల్ థెరపీస్ వల్ల కంపల్సరీ మంచి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ రేట్ అనేది లేదండి. So that is important. Next thing, non hormonal therapies అంటే పెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మెడికేషన్ ఇస్తారు. సో పెయిన్ మెడికేషన్ దీర్ఘకాలం వాడకూడదు, వాడితే కిడ్నీకి ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ దాంతోపాటు పెయిన్ మెడికేషన్స్ ఎప్పుడైనా వాడుతున్నట్లయితే గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ప్యాంటోప్రజోల్ అంటే ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ ఏదైనా వాడాల్సి ఉంటే అవి ఎక్కువ కాలంగా వాడడం వల్ల అబ్జార్ప్షన్ కేపబిలిటీ, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఒకవేళ కనుక ఈ Bulky Uterus Fibroids తో కాంప్లికేట్ అయితే మయోమెక్టమీ చేస్తారు. మన దగ్గరికి చాలా మంది కేసెస్ వచ్చాయి. మయోమెక్టమీ చేసిన మూడు నెలల్లోనే మళ్ళీ మయోమెక్టమీ అంటే ఫైబ్రాయిడ్ రిమూవల్ అండి. యూట్రస్ ఉంటుంది కానీ Fibroids ని రిమూవ్ చేసేస్తారు. And even D and C process, bulky uterus లో ఎక్కువ ఎండోమెట్రియల్ లేయర్ ని తీసేయడం అనమాట. తీసేసాక Fibroids తీసేసాక కూడా ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మళ్ళీ రివర్ట్ బ్యాక్ అనేది కండిషన్ అయిపోతుంది. ఎందుకనంటే లైఫ్ స్టైల్ చేంజెస్ ఒక ప్రాబ్లం అండ్ Hormonal Imbalance. ఈ హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వల్ల బ్యాలెన్స్ అవుట్ ఒక్కొక్కసారి అవ్వదు ఎన్ని హార్మోనల్ థెరపీస్ చేసినా. అందుకనే మయోమెక్టమీ అండ్ హిస్టరెక్టమీకి ఆప్ట్ చేస్తారు. మయోమెక్టమీ చేసినా తిరిగి రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. నెక్స్ట్ హిస్టరెక్టమీ, మీరు కనుక పిల్లల్ని ఇంకా కనలేనట్టయితే hysterectomy is not even an option. Second thing ఏంటి అని అంటే ఎర్లీ ఏజ్లో హిస్టరెక్టమీ చేసుకుంటే తొందరగా మనకి బ్లడ్ కాల్షియం లెవెల్ పడిపోవడం, ఫ్రాక్చర్స్ రావడము, దాని తర్వాత జుట్టు ఊడిపోవడము, అన్హెల్దీగా తొందరగా అయిపోవడం, ఇమ్యూన్ డెఫిషియన్సీ ప్రాబ్లమ్స్ రావడం లాంటివి జరుగుతాయి. సో ఇవన్నీ కూడా మీరు కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. There is a system of medicine అండి, ఎక్కడైతే మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ కండిషన్ తొందరగా తగ్గిస్తూ, ఎఫెక్టివ్గా తగ్గిస్తూ, మీ ఫర్టిలిటీ రేట్ని ఎట్లాంటి విధంగా ఎఫెక్ట్ చేయకుండా ఫర్టిలిటీ రేట్ని పెంచుతూ అండ్ మళ్ళీ వాడేసిన తర్వాత వన్స్ కోర్స్ అయిపోయిన తర్వాత రికర్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉండే మెడిసిన్ ఏంటి అంటే హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ మెడిసిన్ అండి. ఇక్కడ మనం మీ మెంటల్ పిక్చర్ అంటే ఏదైతే స్ట్రెస్ తీసుకుంటున్నారో, లేకపోతే ఎలాంటి వర్క్ కండిషన్స్లో మీరు వర్క్ చేస్తున్నారు, లేదంటే ఎట్లాంటి కండిషన్స్ మీకు ఉన్నాయి, ఇలాంటివన్నీ కన్సిడరేషన్లోకి తీసుకుంటాము. దాంతోపాటు మీ సిమ్టమటాలజీని కూడా కన్సిడరేషన్లోకి తీసుకొని మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మెడిసిన్ ఏం చేస్తుంది అని అంటే మీ మెన్సెస్ని రెగ్యులేట్ చేసి హార్మోన్స్ని నార్మలైజ్ చేసి అంటే బ్యాలెన్స్ అవుట్ చేసి మీ Bulky Uterus ని తగ్గించడం జరుగుతుందండి. వన్స్ సిమ్టమ్స్ అనేవి తగ్గిపోతాయి, ఫైబ్రాయిడ్ సిమ్టమ్స్ ఉన్నా తగ్గిపోతాయి, endometriosis pain and adenomyosis pain కూడా చాలా మటుకు మనకి హోమియోపతిలో చాలా ఈజీగా, ఎఫెక్టివ్గా, సేఫ్గా తగ్గిపోతుంది. అండ్ కండిషన్ తగ్గుతుంది, సిమ్టమ్స్ రిలీవ్ అయిపోతాయి అండ్ రికరెన్సీ అనేది కూడా చాలా తక్కువ compare to allopathic form of treatment. Next coming to the consultation option అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి offline or in person consultation. Online కన్సల్టేషన్లో మీరు కనుక దూరంగా ఉంటే ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. దగ్గరగా ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత మీకు ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో అంటే three to four business days, యూఎస్ఏలో అంటే three to five business days. Apart from that across the globe మీరు ఎక్కడున్నా Four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. So let us see how Fidicus Homeopathy is the best option homeopathy అండి. So Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ ఆల్రెడీ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తున్నాం. ఒకటి ఎండోమెట్రియోసిస్ కానివ్వండి, ఎడినోమయోసిస్ కానివ్వండి, bulky uterus or fibroids, P C O D, P C O S ఇట్లాంటి అన్ని కేసెస్ని మనం హై సక్సెస్ రేట్తో మనకి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. Success rate is really good. Apart from that ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. థర్డ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. ఎట్లాంటి మీకు అపోహలు ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా అన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.